హలో అండి అందరికీ, welcome back to my channel Aruna one eight one nine.
నేను
చేసిన నెయ్యి చాలామందికి నచ్చుతుందండి.
ఈ
ప్రాసెస్లో చేసినట్లయితే శీతాకాలం కూడా స్మెల్ పోదండి, పోసు పోసుగాను ఉంటుంది.
నేను
నెయ్యి ఎలా కాస్తానో చూపించేస్తాను.
తను
రోజు నైట్ లీటర్ పాలు తెస్తారండి.
ఆ
రోజు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్నాడు పొద్దున్న కాస్తానన్నమాట. పాలు గిన్నెలోకి వేసే ముందు గిన్నె తడి చేసుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది.
లేకపోతే
లేకపోతే అడుగున కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. తొరక వచ్చే వరకు కూడా సిమ్లోనే పెట్టి కాసుకోవాలండి. పాలు మరిగి కొంచెం పొంగు వస్తుందనగా కట్టేస్తానండి. అప్పటి వరకు కూడా సిమ్లోనే పెడతాను.
హైలో
పెట్టి కాసిన లేకపోతే పొంగు రాకుండా కట్టేసిన త్వరగా రాదనమాట.
కొంచెం
చూసారు కదా, పాలు అయితే కాగిపోయినాయండి.
మూత
పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇవి ఎలాగంటే బాగా చల్లారిపోకూడదు, అలాగని బాగా వేడిగానే ఉండకూడదు.
బాగా
గోరువెచ్చగా కన్నా కొంచెం ఎక్కువ వేడిగా ఉండాలన్నమాట. మర్నాడు పొద్దున్న ఇలా తొరక కట్టిందండి. బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను.
స్టీల్
బాక్స్ కన్నా ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుందండి. మనం ఎప్పుడు కాసుకోవాలన్నా కూడా గడ్డ కట్ట. అదే స్టీల్ బాక్స్ అనుకోండి, ఐస్ గడ్డ కట్టేస్తుంది, కరగటానికి చాలా టైం పట్టేస్తుంది.
అదు అది
నెయ్యి కాయడానికి ఒక పూట ముందు తోడు పెట్టుకోవాలండి. కొంచెం పెరుగు వేసుకుని మూడు గంటలైనా బయట అలా వదిలేయాలండి.
ఒక
నెయ్యి కాసే ముందు ఒక అరగంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. లేకపోతే మిక్సీ పట్టేటప్పుడు కూలింగ్ వాటర్ వేసినా తొందరగా వెన్న అనేది వస్తుందండి.
మిక్సీ
ఇప్పుడు నేనైతే మిక్సీ పట్టిన వెన్నని వాష్ చేసుకోవాలి కదండి.
అందుకోసం
కోసం రెండు గిన్నెలు తీసుకొని రెండు గిన్నెల్లో కూడా వాటర్ వేసుకున్నాను.
మిక్సీ
మిక్సీ గిన్నెలోకి వెన్నని వేసి వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను.
మిక్సీ పట్టుకున్న వెన్నని ముందుగా వాటర్ వేసుకున్న గిన్నెలోకి వేసుకోవాలండి.
ఫస్ట్ ఒక గిన్నెలోకి వేసుకుని కడిగి మళ్ళీ ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలండి.
రెండు గిన్నెల్లోని
కడిగిన తర్వాత స్టవ్ మీద పాత్ర పెట్టి వెన్ననంతా వేసి కరిగించుకున్నాను. ఇలా వెన్నంతా కరిగేలోపు ఒక తమలపాకు తీసుకుని వాష్ చేసుకుని తడారు పెట్టుకోవాలండి.
సిమ్లోనే
పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ నెయ్యి కాసుకోవాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తమలపాకు, కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేస్తే నెయ్యి పాడవకుండా ఉంటుందండి. తమలపాకు ప్లేస్ లో చాలా మంది కరివేపాకు కూడా వేస్తారు. నేనైతే తమలపాకే వేస్తానండి. తమలపాకు వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది.
వీడియోలో
చూపిస్తున్న విధంగా నెయ్యి బాగా కలర్ చేంజ్ అవ్వాలి.
అప్పుడే
మనకి నెయ్యి పోసు పోసుగా ఉంటుంది. నెయ్యి చల్లారిన తర్వాత వడగొట్టుకోవాలండి.
వడగొట్టిన
తర్వాత దీంట్లోని పంచదార వేసుకుని తింటారండి చాలా మంది. చూసారు కదా, స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ లో చేసినట్లయితే నెయ్యి చాలా బాగుంటుందండి.
వారం
రోజుల తర్వాత కూడా ఈ విధంగా పోసు పోసుగా ఉంటుందండి.
నా వీడియో.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.